బాతు మరియు కోతి వంతెన. రెండు తీరాలు, ఒక సంబంధం. ఒకసారి భారీ వర్షం కారణంగా నదిపై వంతెన విరిగిపోయింది. నీలి తన స్నేహితుడిని కలవడానికి నదిని దాటవలసి వచ్చింది. కాని ఇప్పుడు మార్గం మూసుకుపోయింది. పక్కనే ఉన్న చెట్లపై కోతి ఊగుతోంది. నీలి సహాయం కోసం అడిగాడు, నదిని దాటడానికి మీరు నాకు సహాయం చేస్తారా? కోతి నవ్వుతూ, నేను చెట్టు నుండి చెట్టుకు దూకగలను, కాని నేను నిన్ను ఎలా తీసుకెళ్లగలను? కాసేపు ఆలోచించి కోతి తీగలను ఉపయోగించి స్వింగ్ వంతెనను తయారు చేసింది. నీలి దానిమీద కూర్చుని మెల్లగా జబ్బు అతన్ని నది దాటేలా చేసింది. కొన్ని వారాల తర్వాత కోతి జారి నీటిలో పడిపోయింది మరియు ఈత కొట్టలేదు. నీలి వెంటనే దూకి జబ్బుని తన వీపుపై సురక్షితంగా ఒడ్డుకు చేర్చింది. జబ్బు అన్నాడు, నువ్వు నా ప్రాణాన్ని కాపాడావు. ఇప్పుడు మనం స్నేహితులం మాత్రమే కాదు, సోదరులం కూడా.